ఈ కార్యక్రమంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary, MITS deemed university chancellor Vijayabhaskar Chowdary, town bank director Srirama Ravikanth, market yard chairman Jangala Sivaram, Bodepati Srinivas, Gangarapu Gautam, Bhaskarachari తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏబిఎన్ ట్రస్టు ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. లయన్స్ భాస్కర్ నాయుడు కుటుంబం చేస్తున్న సేవలను కొనియాడారు. ప్రతి సంవత్సరం విద్యార్థుల ఉన్నత చదువుల కోసం సిబిఎన్ ట్రస్టు ఆధ్వర్యంలో స్కాలర్షిప్లు ఇవ్వడం అభినందనీయమని అన్నారు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న పది మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు, ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న నలుగురు విద్యార్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం జరుగుతోందని తెలిపారు. భవిష్యత్తులో ఈ సేవలను విస్తృతం చేస్తామని చెప్పారు.
ప్రెస్ అందరికీ నమస్కారం. మీకు మాట చెప్పాలి, వేరే మారిపోతుంది. అలాగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలా మనమంతా. ఈ సమాజంలో చాలామంది అవసరం ఉండేవాళ్ళు ఉన్నారు, చేయగలిగిన శక్తి వాళ్ళు ఉన్నారు. తనకున్నంతలో చేయగలిగింది చేస్తే చాలు. ఇవాళ ఏబిఎన్ ట్రస్ట్ ద్వారా ఒక ఎనిమిది మంది పది మంది విద్యార్థులకు సన సహాయం చేయాలన్నారు. మేము ఇవాళ మీ అందరికీ సమూహికంగా సవినీయంగా నమోదు చేసేదంటే, ఏబిఎన్ ట్రస్ట్ ద్వారా స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే ఫీజు మేము ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంట్ కన్సెషన్ ఇచ్చి విద్యార్థులందరినీ ప్రయోజనము వాళ్ళ కుటుంబాలకు జీవితాలే మార్చేసేంత ఉన్నత స్థాయికి పోయే అవకాశం కల్పించడానికి పరిపూర్ణంగా మేమంతా మీతో వెన్నంటి నడుస్తాం. భాస్కర్ నాయుడు గారి లాగా పెద్దల్లాగా అందరినీ ఆశీర్వ ముందరకు తీసుకొని ఈ ఊరును, నేను ఎన్నో దేశాలు తిరిగాను, అది మా తండ్రి గారు ఇచ్చిన గొప్ప అవకాశం, నన్ను చదివించాడు. ఎన్నో యూనివర్సిటీలు, టాప్ క్లాస్ యూనివర్సిటీలు చూశాను. నగరాలు నగరాలు ఆ యూనివర్సిటీల మీద పడి చుట్టూ పెరిగి బతుకుతున్నాయి. అలాంటి ఒక కలను కన్నాను నాకు పాతికేళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం. ఆ కల వల్ల నెరవేర్చడానికి మీ అందరి సహకారంతో ప్రతిరోజు పగలు రాత్రి ప్రయత్నం చేస్తాను. madanapalle చరిత్రను కొత్త అధ్యాయం సృష్టించడానికి నేను, మా సోదరులు ద్వారకనాథ్ గారు, విద్యాసాగర్ గారు, మేమంతా కలిసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి ఆశీర్వాదం.
వరకు సంప మనము చదివించగలిగితే ఒక అట్లే ఒక గ్రామం కూడా డెవలప్ అవుతుంది, ఊరు కూడా బాగుపడుతుంది అనే ఒక సంకల్పంతో చేద్దామంటే మేమందరూ కూడా సహకరించి ఇప్పుడు ఒక ట్రస్ట్ అనేది ఒకటి ప్రారంభించాము. ఈ ట్రస్ట్లో వారు చెప్పినట్లు ఇప్పుడు ఒక ఫండ్ పెట్టి ఆ ఫండ్కి సరిపోయేంత ఇంట్రెస్ట్ ఏదైతే వస్తుందో ఆ ఇంట్రెస్ట్తో పిల్లలు చదివించేదానికి ఆయన సంకల్పించారు. దానికి మేము కూడా తోడ్పాటై ప్రతి సంవత్సరము మేము సంపాదించే కొద్దిగా ఏదైతే ఉంటుందో అది ఈ ట్రస్ట్లో వేసి దీన్ని ఒక ఆరు లక్షలు కాకుండా సంవత్సరానికి ఒక యాభై అరవై లక్షలు చేయాలనేది మా కోరిక కూడా. అది కూడా మీరు అందరూ కూడా సహకరిస్తే ఇది ఎప్పుడో సకారం అవుతుంది అనేది మేము భావిస్తున్నాము. తప్పకుండా మేము మీరు సంకల్పించినది ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా తెలుపుతున్నాము. ధన్యవాదాలు.